నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఇసుకపల్లిలో కెనరా బ్యాంక్ 50వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా TDP నేత Beeda Giridhar, bank regional manager Nagaraju హాజరయ్యారు. కెనరా బ్యాంక్ ద్వారా ప్రజలకి విస్తృత సేవలు అందించాలని TDP నేత గిరిధర్ అన్నారు. బ్యాంకు ద్వారా అందించే ప్రతి సేవని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రీజనల్ మేనేజర్ నాగరాజు సూచించారు.
అవసరమైనటువంటి ఇప్పుడు ఎందుకంటే ఆర్ఎం గారిని మనం వెళ్ళి కలవాలంటే ఆయన అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఆయన టైం మనకి కేటాయించాలా, మనం వెళ్ళి మాట్లాడాలి. అటువంటిది ఈరోజు మన ఊరికి వచ్చి మీ అందరి ముందు కూర్చొని ఆయన ఉండే బ్యాంక్ సైడ్ నుంచి ఏమేమి మనకి వస్తున్నాయో చెప్తున్నారు. మీకు ఇక్కడ బ్యాంకు ద్వారా మీరు రోజు రెగ్యులర్గా మాకంటే ఎక్కువగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలందరూ వచ్చి ఇక్కడ బ్యాంకులో వచ్చేటప్పుడు మీకేమైనా ఇక్కడ ఉండేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు వాటిని సరి చేసుకోవాల్సి ఉంటే మీకు ఏం అవసరం అనేది కూడా మీరు ఆర్ఎం గారి దృష్టికి తీసుకురండి. ఇక్కడ ఉండేటువంటి మహిళలందరూ కూడా.
ఇసుకపల్లి బ్రాంచ్ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ఇసుకపల్లి బ్రాంచ్లో ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని 50 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ అందరం వచ్చి ఉన్నామండి. నేను Canara Bank Nellore regional office regional హెడ్గా పనిచేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నుంచి పనిచేస్తున్నాను. మనకి ఇసుకపల్లి ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత బ్రాంచ్ యాక్చువల్లీ, ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఎస్హెచ్జి గ్రూప్ లోన్స్ చాలా వరకు ఎస్హెచ్జి గ్రూప్ లోన్స్ మీద ఆధారపడి ఉన్నాము. అండ్ నెల్లూరు జిల్లా వరకు వస్తే 14,000 నుంచి 15,000 గ్రూపులు ఉన్నాయండి. సో కెనరా బ్యాంక్ ఎస్హెచ్జిల మీద ఎంత ఆధారపడి ఉందో దీని one of the example only. So what I want to say is 50 సంవత్సరాలు పురస్కరించుకొని మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. And at the same time ఈ కార్యక్రమంలో కెనరా బ్యాంక్ ఏ ఏ ప్రొడక్ట్స్ జనాలకి ఇంట్రడ్యూస్ చేసిందో దాని గురించి కూడా డిస్కస్ చేసుకున్నామండి. ఎందుకంటే బ్యాంక్ అంటేనే public sector bank, public sector అంటేనే కస్టమర్ సర్వీస్. సో ఈ కస్టమర్ సర్వీస్లో భాగంగా వివిధ ప్రొడక్ట్స్ ఏవైతే బ్యాంక్ ఇస్తుందో ఆ ప్రొడక్ట్స్ గురించి మాట్లాడుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ప్రీమియం పేరోలు అంటే శాలరీ ఎవరెవరికైతే వస్తుందో, అది ప్రైవేట్ సంస్థ కావచ్చు, గవర్నమెంట్ సంస్థ కావచ్చు, సో వాళ్ళకి ఆ ప్రీమియం పేరోల్ అకౌంట్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ గురించి ఇక్కడ వివరించడం జరిగింది. అదే కాకుండా ఏంజల్ అనే ప్రొడక్ట్ కూడా మహిళల కోసం ప్రత్యేకంగా క్యాన్సర్ కేర్ ప్రొటెక్షన్ కోసం ఇంట్రడ్యూస్ చేసిన ప్రోడక్ట్ దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా స్టూడెంట్స్ గురించి యాస్పైర్ అనే ప్రోడక్ట్ కూడా ఇంట్రడ్యూస్ చేసాం, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కెనరా బ్యాంక్ అంటే చిన్న ఏజ్ నుంచి, రైట్ ఫ్రమ్ ఇన్ఫాంట్ స్టేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు, అంటే చిన్న పిల్లల ఏజ్ నుంచి ముసలి, I mean like old age వరకు ఎన్ని అయితే ప్రొడక్ట్స్ ఉన్నాయో అన్ని ప్రొడక్ట్స్ కవర్ చేయడం జరిగింది.